హలో అండి, ఇవైతే కజ్జికాయలు. సంక్రాంతి ముందు చేయలేదు, తర్వాత అయిపోయినాక చేస్తున్నాను అనమాట ఒక్కొక్కటి. ఇక్కడైతే కజ్జికాయల్ని చాలా టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఈ ఒక అరకిలో వేరుశనగ గుళ్ళు వేయించుకొని పొట్టు తీసి మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ పలుకులున్నా పర్వాలేదు, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మరీ మెత్త పేస్ట్లా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు అరకిలో వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను కదా, దాంట్లో ఒక రెండు వందల గ్రాములు నూట యాభై గ్రాములు సరిపోతాయి కదండి. వేయించిన శనగపప్పు అంటారు కదా, దాన్ని కూడా పుట్నాల పప్పు మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇవైతే తెల్ల నువ్వులు అనమాట. వీటిల్ని కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇవి వంద గ్రాములు అండి. ఇప్పుడు వీటిల్లోకి ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఈ రెండు చిప్పలు, రెండున్నర చిప్పలు అనమాట. ఈ సైజు చిన్నవి. ఇవి మెత్త ఇవి సన్నగా ముక్కలు కోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఎండు కొబ్బరి వేయటం వల్ల. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందుట్లోకి సరిపడా బెల్లాన్ని తీసుకున్నాను. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ మీ టేస్ట్కి సరిపడా బెల్లాన్ని అయితే వేసుకోవచ్చు. ఆర్గానిక్ బెల్లం కానీ ఏదన్నా మీ ఇష్టం. నేనైతే బెల్లాన్ని వేస్తున్నాను. పంచదార కూడా వేస్తారండి, బట్ పంచదార కన్నా బెల్లం బెటర్ అని చెప్పి ఈ బెల్లం వేస్తున్నాను. ఆర్గానిక్ బెల్లం అయితే ఇంకా మంచిది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసే విధంగా బెల్లం కూడా వేసేసి కలుపుకోవాలన్నమాట.
ఇది బెల్లం. ఈ బెల్లానికి ఇదంతా కలిసేలా కలపాలి.
ఇవన్నీ ఇలా పెద్ద దాంట్లో వేసుకొని బాగా కలిసే విధంగా స్మాష్ చేసుకుంటూ బెల్లం ఇలా ముద్దలా ఉంది కదా కలుపుకోవాలి. బెల్లం బాగా మెత్తగా అవ్వాలండి. ఇప్పుడు దీంట్లో పైన తోపికి మైదా పిండిలో కొంచెం ఉప్పు నీళ్ళు వేసుకొని చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకొని ఒక పావు గంట రెస్ట్ ఇచ్చి చ ఈ కజ్జికాయలు అనేది చేసుకోవాలి. అప్పుడు బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ మా అమ్మాయి చేత చేపిస్తున్నానండి ఈ కజ్జికాయల చెక్కతోటి. ఫస్ట్ నేను ఒకటి ఎలా చేశాను అనేది చూపిస్తున్నాను. ఇక్కడ కజ్జికాయల చెక్క మీద ఈ మైదా పిండి ముద్దతోటి ఒక చపాతీ ఇలా చేసుకొని దీని మీద ఇలా వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని ఇలా వేసుకొని దీన్ని క్లోజ్ చేయాలన్నమాట. ఇది చపాతీలు చేసేవాళ్ళు ఒకళ్ళు, దీంతో కజ్జికాయలు చేసేవాళ్ళు ఒకళ్ళు అయితే తొందరగా అయిపోతుంది. ఒకళ్ళే చపాతీ చేసుకొని కజ్జికాయలు చేసుకోవాలి అంటే టైం పట్టేస్తుంది అనమాట. సో అందుకని మా అమ్మాయి చేత చేపించాను. ఫస్ట్ ఈ విధంగా తడి చేసుకోవాలి. రెండు కలుపుతాం కదా, ఆ ప్లేస్లో కొంచెం వాటర్తో తడి చేసుకొని ఇలా గట్టిగా నొక్కుకొని చపాతీ కర్రతోటి దాని మీద గట్టిగా ప్రెస్ చేయాలి. నేను చేతితోటే మీకు చూపించాను, కానీ చపాతీ పిండితో చపాతీ కర్రతోటి గట్టిగా కొడితే అది నూనెలో వేసినప్పుడు మళ్ళీ విడి విడిలిపోదు. నూనెలో వేసినప్పుడు విడిపోతే లోపలదంతా వచ్చేసేసి నూనె అంతా చీతర చీతర అయిపోతుంది అనమాట. సో నేను పుల్లల పొయ్యి మీదే చేస్తున్నాను ఈసారి పిండి వంటలన్నీ పుల్లలు తెప్పించి.
ఈ మంట అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలి. మీరు ఒకవేళ గ్యాస్ మీద చేసుకుంటే లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి, మెత్తగా అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట, బాగుంటాయి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.